శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనం అయోధ్యకాండ భరతుడు రాముని వద్దకు బయలుదేరడం రెండో భాగం. భరతుడు గుహుణ్ణి చూసి రాముని గురించి మళ్ళీ ఏమన్నా చెప్పవయ్యా, చెబితే నాకు అమృతపు జల్లు కురిసినట్లు ఉంటుంది అన్నాడు. అప్పుడు గుహుడు మహాత్ముడైన లక్ష్మణుడి గురించి చెప్పాడు. గహనగోచరుడు అంటే మాట మాట్లాడడంలో కూడా సౌశీల్యం లేక, అసలు ఎదుటివారిని అంచనా వేయడానికి కావలసిన సాంస్కృతిక బలం లేక కేవలం అరణ్యములలో తిరిగే సంస్కృతి కలిగిన వాడు గుహుడు, గహనగోచరుడు. భరతునికి తోడబుట్టినవాడైన లక్ష్మణుని గురించి భరతునికి చెబుతున్నాడు. గుహుడు చెప్పేదానికి భరతుడు చెవులు రిక్కించి వింటున్నాడు. రామచంద్రమూర్తి ఇక్కడికి వచ్చి ఇంగుదీ వృక్షం కింద కూర్చున్నాడు. అప్పుడు నేను ఆయనకు అన్నపురాసులు, మాంసము, తేనె, కందమూలములు అన్నీ పట్టుకుని వెళ్ళి అక్కడ పెట్టి కౌగులించుకుని, రామా, ఇంతకాలానికి వచ్చావు, ఈ పదార్థాలను స్వీకరించవయ్యా అని అడిగాను. అప్పుడు రాముడు, మేము క్షత్రియులం, స్నేహితులైన వారికి మేము ఇవ్వాలి, అంతేగాని ఒకరి దగ్గర మేము పుచ్చుకోకూడదు, అందుకని నేను తీసుకోకూడదు. నా తండ్రి గారికి గుర్రములంటే ప్రీతి, ఆ గుర్రాలకి దానా పెట్టు, గంగానదిలో ఉన్న నీరు కొద్దిగా తెచ్చిపెట్టు, ఆ నీళ్లు తాగి పడుకుంటాను అన్నాడు. నేను గంగాజలాన్ని తీసుకుని వెళ్ళి ఇచ్చాను. లక్ష్మణుడితో కలిసి కూర్చుని రాముడు సీతమ్మ కొంత జలాన్ని తాగారు. వారు తాగగా మిగిలిన నీళ్లను లక్ష్మణుడు కళ్ళకు అద్దుకుని తాగాడు. ముగ్గురు కూర్చుని మౌనంగా సంధ్యోపాసన చేశారు. తరువాత లక్ష్మణుడు చెట్టు క్రింద సీతారాములు నిద్రించడానికి దర్భగడ్డి తెచ్చివేశాడు. అప్పుడు నేను అరటి చెట్లకు ఉండే బెరడులు తెచ్చి బెరడులను క్రింద వేసి దాని మీద దర్భగడ్డి వేశాను. అంతకుముందు హంసతూలికా తల్పం ఉంది, దాని మీద పడుకోవయ్యా అన్నాను. రాముడు ఒప్పుకోలేదు. రాముడు దర్భగడ్డి మీద కూర్చున్నాడు. లక్ష్మణుడు వచ్చి సీతారాముల పాదములను కడిగి కడిగి కడిగిన పాదములను పొడి వస్త్రముతో తుడిచాడు. రాత్రివేళ తడికాళ్లతో పడుకోకూడదు. తరువాత సీతారాములిద్దరూ దర్భగడ్డి మీద నిద్రపోయారు. వారి తల కింద తలగడ కూడా లేదు. రామచంద్రమూర్తి భుజాన్ని తలగడగా పెట్టుకుని సీతమ్మ పడుకుంది. గుహుడు భరతుని తీసుకువెళ్ళి రాముడు పడుకున్న చోటును చూపించాడు. గుహుడు రాముడు నిద్రించిన శయ్యను తీసేయలేదు, అలాగే ఉంచేశాడు. ఇది భక్తి అంటే. సీతారాములు నిద్రించిన పిమ్మట నేను లక్ష్మణుని వద్దకు వెళ్ళి అతనికి కూడా అటువంటి పడకనే ఏర్పాటు చేస్తానన్నాను. కానీ లక్ష్మణుడు తాను నిద్రించనని చెప్పి దర్భగడ్డి మీద నిద్రిస్తున్న సీతారాముల దుస్థితిని చూసి ఏడ్చాడు. ఇది విన్న భరతుడు ఎంతో బాధను పొందాడు. రాముడు నిద్రించిన దర్భగడ్డి శయ్య దగ్గరకు వెళ్ళాడు. బంగారు హంసతూలికా తల్పం మీద నిద్రపోయే శ్రీరామచంద్రమూర్తి ఇలా దర్భశయ్య మీద పడుకోవలసి వచ్చిందని బాధపడ్డాడు. మా వదిన సీతమ్మ పడుకున్న వైపు అక్కడక్కడా బంగారు రవ్వలు పడి ఉన్నాయి. మా వదిన ఒంటి నిండా బంగారు అంగరాగం పూసుకుంది.
మా వదిన కట్టుకున్న పట్టుచీర కొంగుదారములు ఈ గడ్డికి చుట్టుకుని ఉన్నాయి. ఆహా సీతమ్మ, నువ్వు దశరథ మహారాజు కోడలివి, జనక మహారాజు కూతురివి. రాముడి పక్కన ఇంతమంది ఆటవికులు చూస్తుంటే ఈ గడ్డి మీద పడుకున్నావా అమ్మా? నిన్ను ఇటువంటి పరిస్థితికి తెచ్చిన దౌర్భాగ్యుడిని నేను. నా వల్లనే కదా నీకు ఇన్ని కష్టాలు వచ్చాయి. ఈ విధంగా సీతారాములను తలుచుకుంటూ ఏడుస్తూ నేల మీద పడి దొర్లుతున్నాడు. భరతుని కష్టం చూసి శత్రుఘ్నుడు కూడా దుఃఖిస్తున్నాడు. వీరిరువురిని చూసి గుహుడు కూడా దుఃఖించాడు. అప్పుడు భరతుడు ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఏ అన్నగారు వదినగారు నా వల్ల ఇలా భూమి మీద పడుకున్నారో, ఏ అన్నగారైన రామచంద్రమూర్తి నా వల్ల నారచీరలు కట్టుకున్నాడో, ఎవరు తాపస్యే దండకారణ్యంలో తిరుగుతున్నారో, ఎవరు జటలు కట్టుకున్నాడో అటువంటి శ్రీరామచంద్రమూర్తిలా ఈ క్షణం నుంచి పద్నాలుగు సంవత్సరాలు పూర్తయ్యే వరకు నేను కూడా పట్టుబట్ట కట్టను, మెరుగైన వస్త్రములు కట్టను. నేను కూడా నారచీరే కట్టుకుంటాను. మర్రిపాలు తెచ్చి నా తల మీద పోయండి. నేను కూడా జటలు ధరిస్తాను. నేను కూడా కందమూలములు తేనె భుజిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. తాను చేసిన ప్రతిజ్ఞను అమలుపరిచిన వాడే భరతుడు నారచీరలు కట్టుకుని కృష్ణాజనమును మెడలో వేసుకుని ఆభరణముల అన్నింటినీ తీసివేసి మర్రిపాలు పోసుకుని జటలు కట్టేసుకున్నాడు. ఆ రోజు రాత్రి భరతుడు గంగా తీరంలో రాముడు ఎక్కడ పడుకున్నాడో ఆ ప్రదేశంలో కటిక నేల మీద పడుకున్నాడు. ఆయనకు అసలు నిద్ర పట్టలేదు. తెల్లవారుజామునే శత్రుఘ్ని లేపి రామదర్శనార్థమై ప్రయాణానికి తొందర చేశాడు. ఇక్ష్వాకు వంశీయులకు ఒక లక్షణం ఉండేది. ఎక్కడైనా వారు విడిది చేసి మరలా ఆ శిబిరాలను ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు వాటిని కాల్చేసేవారు. అలా వాటిని కాల్చేసి గుహుని సహాయంతో వారంతా గంగానదిని దాటారు. అవతల ఒడ్డుకు చేరి కొంత దూరం ప్రయాణం చేశారు. తదుపరి భరతుడు వారిని అందరినీ ఒకచోట ఆపి తాను అక్కడికి దగ్గరలో ఉన్న భరద్వాజ మహర్షి ఆశ్రమం సందర్శించి వస్తానని చెప్పాడు. భరద్వాజుడు మహానుభావుడు. ఆయన బ్రహ్మగారి గురించి తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమై ఏమీ నీ కోరిక అని అడిగాడు. తాను వేదాధ్యయనం చేయడానికి గాను నూరు సంవత్సరముల ఆయుర్దాయం కావాలన్నాడు. బ్రహ్మ ఇచ్చారు. అటువంటి వరాన్ని మూడుసార్లు బ్రహ్మగారి వద్ద నుండి ఆయన పొందారు. మరలా నాలుగో మారు అడిగాడు. అప్పుడు బ్రహ్మ ఇంకా నీ వేదాధ్యయనం పూర్తి కాలేదా అని అడిగారు. పూర్తి కాలేదు అన్నాడు. అప్పుడు బ్రహ్మ వేదరాశిని చూపించి వేదం అనంతమైందని, దాన్ని పూర్తిగా చదవడం సాధ్యం కాదని, ఇప్పుడు ఈ మూడు వందల సంవత్సరాలలో భరద్వాజుడు నేర్చుకున్న వేదం మూడు గుప్పిళ్ళంత కూడా లేదని చెప్పి అంతవరకు చదివిన దానితో తృప్తి పడమని సలహా ఇచ్చారు. బ్రహ్మగారి చేత ఆయుష్ సంపత్తిని పొందినవాడు భరద్వాజుడు మహత్ తపస్సంపన్నుడు. ఆయన చుట్టూ మృగములు కూడా తమ మధ్య ఉండే వైరభావాన్ని మర్చిపోయి తిరుగుతూ ఉండేవి. సైన్యాన్ని అంతటినీ ఆయన ఆశ్రమానికి తీసుకువెడితే ఆశ్రమ ప్రాంగణం పాడవుతుందని వశిష్ఠుడిని మాత్రమే తీసుకుని శత్రుఘ్నుతో సహా భరద్వాజ మహర్షి దగ్గరకు వెళ్ళాడు. పెద్దల దగ్గరకు వెళ్ళినప్పుడు అహంకారం ఉండకూడదు. ఎవని వాక్కు మనకు ఆశీర్వచనమో, ఎవరు తమ వాక్కు చేత మనకు శుభాన్ని కలిగిస్తారో అటువంటి వారి పట్ల మనం మర్యాదగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. తన పాదరక్షలు విడిచిపెట్టి ఆయుధములను ఆయుధములను పక్కన పెట్టేసి పవిత్రమైన దుస్తులు ధరించి పైన ఉన్న తలపాగా క్రింద పెట్టేసి వశిష్ఠుడు ముందర ఉండగా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ భరద్వాజ మహర్షి వద్దకు వెళ్ళాడు. భరద్వాజుడు ఎదురుగా వస్తున్న వశిష్ఠ మహర్షిని చూసి ఆయనకు ఎదురు వెళ్ళి ఆయనకు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆశ్రమంలోకి తీసుకొచ్చాడు. అప్పుడు భరతుడు భరద్వాజ మహర్షిని, మహర్షి, మీ ఆశ్రమం అంతా కుశలంగా ఉందా? మీ యజ్ఞయాగాది క్రతువులు సక్రమంగా జరుగుతున్నాయా? వాటికి కావలసిన సంభారములన్నీ మీకు లభ్యమవుతున్నాయా అని అడిగాడు. అప్పుడు భరద్వాజుడు అంతా కుశలమే అని చెప్పి, భరత, అయోధ్యలో ఉన్నవారు, అంతఃపురంలో ఉన్నవారు అంతా కుశలమేనా అని ప్రశ్నించాడు. అందరూ కుశలమేనని భరతుడు జవాబు చెప్పాడు. నువ్వు అరణ్యానికి ఎందుకు వచ్చావు అని భరతుని ప్రశ్నించాడు. తాను రామదర్శనం కోసం వచ్చానని భరతుడు చెప్తాడు. అప్పుడు భరద్వాజుడు, నీకు నీ తండ్రిగారు పద్నాలుగు సంవత్సరాలు రాముణ్ణి అరణ్యానికి పంపించి రాజ్యం ఇచ్చారు. ఆ రాజ్యాన్ని పరిపాలించుకునే స్థితిలో నువ్వు ఉన్నావు. అయినా నువ్వు ఇంత సైన్యాన్ని తీసుకుని అరణ్యానికి వచ్చావు. మహాపాపకార్యమైన రామహత్య కోసమని నువ్వు వచ్చావేమోనని నాకు శంక కలుగుతోంది. ఆ రాముడు పితృవాక్య పరిపాలకుడే సీతాలక్ష్మణులతో తాపసిగా ఉండడం కోసమని ఇటువైపు వెళ్ళాడు. చిత్రకూట పర్వతం మీద ఉన్నాడు. నువ్వు రాముణ్ణి చంపడానికి వచ్చావా అని అడిగాడు. భరద్వాజుని మాటలు భరతునికి మిక్కిలి బాధ కలిగించాయి. అప్పుడు భరతుడు భరద్వాజునితో, మహానుభావ, నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు రాముడిని చంపడానికి వచ్చావా అని అడుగుతున్నారు. ఇది నా దౌర్భాగ్యం. నేను రాముడిని చంపడానికి రాలేదు. నువ్వు అడిగిన ప్రశ్న చేతే నేను నేనే చచ్చిపోయానయ్యా. గుహుడు అడిగాడంటే అర్థం చేసుకోవచ్చు, కానీ త్రికాల వేదివైన నువ్వు కూడా అలాగే అడిగావు. ఇక నేను బ్రతికి ప్రయోజనం ఏమిటి? నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు లేరు. నేను ఎన్నడూ రాజ్యం కావాలని కోరలేదు. రాముడు అరణ్యం వాసం చెయ్యాలని కోరలేదు. కనీసం అటువంటి మాట నేను ఎప్పుడూ ఎవరితో చెప్పలేదు. కానీ నా యందు ఉన్న విపరీత ప్రేమ చేత నేను లేనప్పుడు మా అమ్మ రెండు వరాలను కోరింది. దశరథ మహారాజు సత్యబద్ధుడై వరాలు ఇచ్చారు. రాముడు అరణ్యవాసానికి వెళ్ళాడని నేను మా మేనమామగారి ఇంటి నుండి వచ్చాక తెలిసింది. ఆ రాముని పాదాలు పట్టి ఆయన్ని పట్టాభిషిక్తుని చేయాలని అరణ్యానికి వచ్చాను. అరణ్యంలో ఉన్న నా అన్నగారు రాజ్యపాలనం చెయ్యాలి, అంతేకాని నేను రాముణ్ణి హత్య చేసేటంత దుర్మార్గుడిని కాను. నన్ను నమ్మవలసింది అని భరద్వాజ మహర్షి పాదముల మీద పడి ఏడ్చాడు. అప్పుడు భరద్వాజుడు, భరత, నువ్వు ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడివి. నీ ధర్మం ఎటువంటిదో నాకు తెలుసు. నీకు ఉన్న జ్ఞానం ఎటువంటిదో నాకు తెలుసు. నువ్వు ఇటువంటి దుశ్చేష్టలు చేసేవాడివి కావని కూడా నాకు తెలుసు. నీ శీలం ఎటువంటిదో లోకానికి చెప్పడం కోసమని నేను ఈ మాట అడిగాను. నీ నోటి వెంట ఈ మాట రావాలి. వచ్చిన తర్వాత నేను నిన్ను నిన్ను అభినందించాలి. నీ మాట యందు నీవు నిలబడెదవుగాక, నువ్వు యశస్సును పొందెదవుగాక అని ఆశీర్వదించి, ఈవేళ పగటిపూట రాత్రి నా ఆశ్రమంలో ఉండి నా ఆతిథ్యాన్ని స్వీకరించమని కోరాడు. భరతుడు మీ ఆజ్ఞ ఎలా ఉంటే అలా కానివ్వండి అన్నాడు. అంతట భరద్వాజుడు దేవతలను ఉద్దేశించి మహానుభావుడు ఆచమనం ఆచమనం చేసి విశ్వకర్మను ప్రార్థన చేశాడు. త్వష్టను ప్రార్థన చేశాడు. ఇక్కడకు రాజకుమారులైన భరత శత్రుఘ్నులు వచ్చారు. ఆయన వెనకాల సేనాబలం ఉంది. పురోహితులు, మహర్షులు వచ్చారు. బ్రాహ్మణులు వచ్చారు. వీరందరూ ఎటువంటి భవనములలో నివసిస్తారో అటువంటి భవనములను విశ్వకర్మ నీవు నిర్మించెదవుగాక అన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.